ఫస్ట్ డైరీ ఫామ్ పోసి లాస్ అయిపోయినాం.
అందరికీ నమస్కారం అండి. 12-13 సంవత్సరాల నుంచి వెళ్ళి డైరీ ఫామ్ మెయింటైన్ చేస్తున్నటువంటి కరుణాకర్ గారు మనతో ఉన్నారు. ఇది వచ్చేసి పెద్దపల్లి జిల్లా రామగిరి మండలం ఎయిటింగ్ లైన్ కాలనీ. అంటే ఇది విలేజ్ కాదు, ఎయిటింగ్ లైన్ కాలనీ అనేది ఒక సిటీ. ఆ సిటీలోనే ఈ 8 బర్రెలతోని ఫామ్ మెయింటైన్ చేస్తా ఉన్నారు. అసలు ఈ ఫామ్ మెయింటైన్ చేయడానికి కారణం ఏంది, మనం ఫామ్ మెయింటైన్ చేసే క్రమంలో ఎలాంటి రోగాలు వస్తూ ఉంటాయి అనే విషయాలు మన కరుణాకర్ గారిని అడిగి పూర్తి సమాచారం ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న.
నమస్తే.
మీరు ఎన్ని రోజులుగా ఈ ఫామ్ మెయింటైన్ చేస్తా ఉన్నారన్న?
13 years, 2012 నుంచి మెయింటైన్ చేస్తున్నా.
మెయింటైన్ చేస్తా ఉన్నారు.
ఎందుకంటే నేను అప్పటికి ఎంఏ బిఎడ్ చేసిన, ఇక అది చదువు రూట్లో పోయాను.
ఎంఏ
కాకపోతే ఏంటంటే ఇక మనకున్న ఫైనాన్షియల్ క్రైసిస్లో ఏం చేసినాం, దీంట్లోకి వచ్చినాం.
దీంట్లోకి వచ్చారు. అంటే స్టార్ట్ చేసి ఎన్ని గేదెలతో స్టార్ట్ చేసారు?
స్టార్ట్ చేసుడు అంటే అది వరకు కమాన్పూర్లో ఉండేది మాది. కమాన్పూర్లో ఫస్ట్ స్టార్టింగ్లో 10 గేదెలు తెచ్చినాం. దాని తర్వాత ఇంకొక మళ్ళీ 15 గేదెలతోని స్టార్ట్ చేసినాం.
స్టార్ట్
ఇక అప్పుడు ఏంటంటే పార్ట్నర్షిప్లో పెట్టినాం. పార్ట్నర్షిప్లో పెడితే ఇక అటు ఇటు కలవక దాన్ని ఇక 2 years తర్వాత కొలాప్స్ అయిపోయింది. దాని తర్వాత ఇక నేను సొంతంగా మెయింటైన్ చేస్తాను.
సొంతంగా మెయింటైన్ చేస్తారు. ఇప్పుడు మన దగ్గర ఉన్న 8 బర్రెల ఏ జాతులు ఉన్నాయన్న?
మన దగ్గర 2 ముర్రా ఉన్నాయి, గ్రేడెడ్ ముర్రాలు 3 ఉన్నాయి, ఒకటి జెర్సీ ఆవు ఉంది, ఒకటి క్రాస్ బ్రీడ్ ఒకటి ఉంది.
క్రాస్ బ్రీడ్. అంటే వీటిని నేర్చుకోవడానికి కారణం ఏంది?
ఇవి ఏంటంటే ఇక మనకు లోకల్, ఇప్పుడు నేను తీసుకొచ్చింది కంప్లీట్గా లోకల్నే తీసుకొచ్చిన, ఇవన్నీ లోకల్నే తీసుకొచ్చిన.
లోకల్ తీసుకొచ్చి.
మన ఇక ఈ అట్మాస్ఫియర్కి అలవాటు పడ్డాయి కాబట్టి ఇవి తెచ్చుకుండాయి.
అంటే బయట నుంచి వెళ్ళి మహారాష్ట్ర అటు ఏమో
మహారాష్ట్ర అటు ఇటు ఏం పోలేదు. కాకపోతే ఏంటంటే ఈ మధ్యలో 2 వారాలు మాత్రం వేరే టైనే ఆంధ్ర నుంచి తీసుకొచ్చాను.
ఆంధ్ర నుంచి తీసుకొచ్చి.
తీసుకొచ్చిన తర్వాత ఆయన దగ్గర నుంచి పాలు చూసుకొని పట్టుకొని వచ్చినాం.
ఇది ఇప్పుడు ఈ ఆవు ఏంటి?
ఈ ఆవు జెర్సీ ఆవు.
జెర్సీ ఆవు. ఇది ఎన్ని లీటర్లు ఇస్తారు పూట?
ఇది టైంకు 10 పూటకు పొద్దున 5 సాయంత్రం 5 ఇస్తుంది.
సాయంత్రం 5.
ఫస్ట్ లాక్టేషన్లోనే 10 లీటర్ల పాలు విన్నాను దాన్ని ఫస్ట్.
10. అంటే ఇంకా పెరిగే ఏమన్నా
నెక్స్ట్ ఇప్పుడు ఈ 10-15 డేస్లో మళ్ళీ ఇంతది. మొన్న ఈ మధ్యలోనే బంద్ చేసిన, 1 month అవుతుంది బంద్ చేసి. 10 లీటర్ల పాలు.
అంటే ఇది వాతావరణానికి తట్టుకోగలుగుతుందా మనం?
అది లోకల్ ఇక్కడే పుట్టింది, అది ఇక్కడే పుట్టింది.
ఇక్కడ
మా మామూలదే, మా మేనమామది ఆవు. ఆయనే వేరే వాళ్ళకి అమ్ముతా అంటే మామ నాకే ఇచ్చేయి, వాళ్ళు ఎంత ఇస్తారో నేను అదే అమౌంట్ ఇస్తా అన్న తర్వాత మనకు 25,000కి ఇచ్చింది. కాకపోతే ఏంటంటే దాన్ని అప్పుడే
25,000కి ఇచ్చినట్టు లక్ అన్నట్టే కదా.
అప్పుడు అంటే అట్లా లేకుండేలే వాస్తవానికి. మా ఇక దానకు కొంచెం దాన పెట్టుట్లా కొంచెం లేచి
ఎక్కువ వ్యాధులు ఎలాంటి వ్యాధులు వస్తాయి?
ఇక మనకు వ్యాధులు అని అంటే సీజనల్ వ్యాధులు వస్తాయి. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు సమ్మర్ వచ్చింది అనుకో, సమ్మర్ వస్తే గాలికుంటు వ్యాధులు, సీజన్ కంప్లీట్గా చేంజ్ అయిందంటే ఎఫ్ఎండి ప్లస్ మామూలుగా ఏంటంటే ఈయన బర్రెలకి ఏంటంటే పొదువాపులు అవి ఇవి మెయిన్.
వీటిని ఎట్లా మీరు ఏం చేస్తారు?
ఏం చేస్తామంటే మామూలుగా ఎఫ్ఎండి రాకుండా అంటే గాలికుంటు వ్యాధులు రాకుండా అయితే కంప్లీట్గా వ్యాక్సిన్ వేసుకుంటాం, time to time vaccine వాడతాం.
Vaccine
ఇక పొదుగు వాపన అంటే మేము ఏంటంటే బట్టి చూడి అయిన తర్వాత ఏం చేస్తామంటే వాటికి పొదుగులలో పెండెస్ట్రిన్ ఉంటాయి.
ఇంజెక్షన్ లాంటి పెండస్ట్రిన్ ఇంజెక్షన్ పెడితే అప్పుడు ఈనేటప్పుడు కొంచెం ఈ పొదుగు వాపులు అనేది రాకుండా ఉంటాయి.
ఇంజెక్షన్. ఈ వ్యాక్సిన్ ఏది వేస్తారు అన్న? ఈ FMD vaccine, FMD vaccine పేరు ఎఫ్ఎండి.
FMD vaccine. వ్యాక్సిన్ 6 మంత్స్కి ఒకసారి వాడతాం మేము.
అది ఎన్ని రోజులకు ఒకసారి వేసుకోవాలంటే? 6 మంత్స్ ఒకసారి.
6 మంత్స్.
ఇప్పుడు ప్రజెంట్ ఉన్న మనకి 8 గేదెలకు ఎన్ని లీటర్ల పాలు వస్తాయి?
ఓకే. ఇప్పుడు మనకు ప్రజెంట్ అయితే 35 దాకా వస్తుంది. టైంకు 35, పూటకు 35,
అంటే పూటకు 35 లీటర్, అంటే పర్ డే వచ్చేసి 70 లీటర్స్ వరకు.
70 లీటర్స్ పాలు అమ్ముతా.
ఈ సేలింగ్ ఎట్లా చేస్తారు?
సేలింగ్ అన్నీ ఇండ్లలోనే, కంప్లీట్గా ఇండ్లే. మన క్వార్టర్లల్లో, ఇండ్లల్లో.
అంటే కొంతమందికి డౌట్, ఈ పత్తి చెక్క అంటే అసలు ఏంటిది? అంటే ఇదంతా ఓకే,
పత్తి చెక్క అని అంటే మనకు పత్తి గింజలు ఉంటాయి కదా, ఆ పత్తి గింజల నుంచి దాన్ని ప్రెస్సింగ్ చేయాలి. ఆయిల్ తీసిన తర్వాత అది ఏంటంటే పత్తి చెక్క లెక్క అవుతుంది. మన ఏంటంటే పల్లి చెక్క ఎట్లుంటుందో అది కూడా పత్తి చెక్క పెద్ద ఇంత ఇంత చెక్కలాగా ఉంటుంది.
చెక్క లెక్క, చెక్కలాగా వస్తుంది.
అది ఎత్తే ఏంటంటే మనకు పాలు మంచిగా దిగుబడి వస్తుంది, ప్లస్ పాలు చిక్కదనం ఉంటాయి, ఫ్యాట్ పర్సెంట్ పెరుగుతుంది.
చెక్క అంటే ఫ్యాట్ పర్సెంటేజ్ పెరిగా, ఫ్యాట్ పర్సెంటేజ్ పెరుగుతుంది
బర్రె కూడా ఎప్పుడు ఎలవకుంటుంది, మంచిగా నిగ నిగ ఉంటుంది.
నీట్గా. అంటే ఈ 8 బర్రెలతోనే మెయింటైన్ చేయడానికి అంటే ఇది సరిపోయి మెయింటైన్ ఒక చిన్నగా చేసుకుందాం ఇలా ఒకటి ఎందుకు అనుకున్నారా, లేకపోతే ఇక్కడనే ఆగడానికి కారణం ఏంటి?
ఇక్కడ ఆగడానికి కారణం అని ఏం లేదు. కాకపోతే ఏంటంటే మనకు ప్రస్తుతానికి ఈ గేదెలతో మనకున్న అంటే మార్కెటింగ్ సరిపోతుంది. సో దాన్ని బేస్ చేసుకొని ఏం చేస్తాను అంటే సరే ఇంకో నెక్స్ట్ లెవెల్కి వచ్చేసరికి అటు షెడ్ వేసి మళ్ళీ ఒక 7-8 బర్రెలు తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ ఇక స్టార్ట్. ఇప్పుడైతే ప్రస్తుతానికి మన మార్కెటింగ్ ఉన్నది ఇంతవరకే ఉన్నది కాబట్టి దీన్ని అది చేసి ఎక్కువ పాలు ఉంటే ఏం చేస్తున్నాం, బయటికి అటు ఇటు పోసేసరికి మనకు ఏంటంటే ఈ పెట్టుబడి అనేది ఎక్కువ అవుతుంది, మనకు వచ్చే లాభం అనేది తక్కువ అవుతుంది.
ఇప్పుడు మళ్ళీ ఎక్కువ అవుతుంది, లాభం తక్కువ అవుతుంది, తక్కువ
సో దాన్ని బేస్ చేసుకొని నేను ఏం చెప్తానంటే మనకి ఇప్పటికైతే ప్రస్తుతానికి చాలు 70 లీటర్ల పాలు ఉన్నాయి, బయట పోస్తే 10 లీటర్లు బయట పోస్తా అంటే పక్క వాళ్ళకి అటు ఇటు పోస్తాం, మిగతా పాలన్నీ మార్కెటింగ్ చేసుకుంటా.
మార్కెటింగ్ చేస్తారు.
పర్ డే వచ్చేసి మనకు 60 లీటర్ల పాలు అయితే నేను ఓన్గా సేల్ చేస్తాను.
ఇప్పుడు వెటర్నరీ పరంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు? అంటే డాక్టర్ని పిలుస్తారా లేకపోతే మీరే
వెటర్నరీ పరంగానైతే మాకు నా 99% అయితే రారు. మాకు ఏంటంటే మామూలుగా ఎప్పుడన్నా బర్రె ఇక పీడీ చెకప్ అంటే మామూలుగా ఏంటంటే బాగా 7-8 నెలలు చూడదైతే మనం చూస్తాం.
చూస్తారు?
కాకపోతే ఏంటంటే 2-3 నెలల చూడదైతే మనకు అది తెలియదు. ఏంటంటే పిండం చిన్నగా ఉంటే దాన్ని డైరెక్ట్ మనం చేయి పెట్టి అది చేస్తే అది కంప్లీట్గా డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మనం చెక్ చేసుకోం.
డ్యామేజ్ అయ్యారు.
ఆ పీడీ చెకింగ్కు దాదాపు పిలుస్తాం. మిగతాది ఏందని ఉంటే జ్వరం వచ్చినా దగ్గచ్చినా జ్వరం వచ్చినా ఇక మళ్ళీ కాల్షియం పడిపోయినా ఏదైనా కూడా దాదాపు 90% వరకు నేను చేసుకుంటా.
ఈ కాల్షియం అనేది పడిపోతే దానిలో ఇట్లాంటి సింటమ్స్ కనిపిస్తాయి అన్న?
సిమ్టమ్స్ అని అంటే కాల్షియం పడిపోతే బర్రె కొంకురు పట్టుకొని పోయి ఉంటుంది, సరిగ్గా తినది, చెయ్యి లేవై, ఇక పాలు కూడా కంప్లీట్గా పాలిచ్చే బర్రెని అయితే కాల్షియం పడిపోయిందంటే బర్రె పాలు కూడా తగ్గిపోతాయి.
తగ్గుతుంది అంటే ఫ్యాట్ పర్సెంట్ తగ్గుతుందా లేకపోతే పాలే కంప్లీట్ కంప్లీట్?
దాన్ని మనం చూసుకొని లేదు పాలే మిల్క్ హీల్డ్ కంప్లీట్గా తగ్గిపోతుంది, మిల్క్ హీల్డ్ తగ్గిపోతుంది.
ఈ ఫ్యాట్ పర్సెంట్ తగ్గే అవకాశాలు ఉంటాయా? అంటే ఏదన్నా రోగం వచ్చినప్పుడు ఫ్యాట్ పర్సెంటేజ్ ఏమైనా తగ్గు
ఫ్యాట్ పర్సెంట్ అని అంటే దాన్ని ఫ్యాట్ మనం ఇప్పుడు ఫ్యాట్ బేస్ మనం చూసుకోం కదా, మనకి ఏంటంటే మిల్క్ హీల్డ్ చూసుకోం.
మిల్క్
ఫ్యాట్ దానికి సంబంధం లేదు. అంటే పాల ఫ్యాట్ పెరగాలని అంటే ఏంటంటే బర్రె ఈనిన తర్వాత కొద్ది రోజులు పోయినా కొద్దీ ఫ్యాట్ పర్సెంట్ అనేది పెరుగుతుంది, కానీ ఈయన బర్రె కొద్ది ఈయన బర్రె ఫ్యాట్ పర్సెంట్ రాదు.
పర్సెంటేజ్ రాదు.
ఈ అంటే పాలు తగ్గే అవకాశాలు, ఓన్లీ పాలు మాత్రమే తగ్గుతాయి.
పాలు తగ్గుతాయి. ఇప్పుడు మనకి ఈ సంవత్సరం బర్రె ఒక 10 లీటర్ల పాలు ఇచ్చింది అనుకోండి, అది హై మిల్క్ ఈల్డే. దాన్ని ఏం చేయాలి, మనం ఏం చేయాలి, నెక్స్ట్ ఈతకు మనం ఏం చేసుకోవాలంటే ఫస్టే మనం ప్రికాషన్గా దానికి కాల్షియంలు పెట్టుకోవాలి. ఓరల్ అయినా పర్లేదు, ఐవి అయినా పర్లేదు. మేము ఏంటంటే మామూలుగా ఓరల్ పెడతాం, ఐవి పెడతాం. ఏ మామూలుగా నేనే పెట్టుకుంటాను.
ఈ కొన్ని సందర్భాలలో మిల్క్ అనేది మనకు పాలు స్మెల్ వస్తూ ఉంటుంది కొన్ని, అంటే అది ఎందుకు వస్తుంది అసలు?
స్మెల్ అని అంటే బర్రె దగ్గర ఏదైనా ప్రాబ్లం ఉంటే, జ్వరం వచ్చుడో ఏదైనా అంటే లోపల ఏదన్నా అయితే బర్రె కొంచెం అన్హెల్దీగా ఉంటే పాలు అనేది స్మెల్ వస్తాయి.
స్మెల్ వస్తుంది, దాన్ని అదొకటే కారణం.
స్మెల్ వస్తా అంటే పాలు కొన్ని గత్పలు గత్పలు వస్తా అంటే అట్లా అయితేనైతే దాన్ని ఇక కొంచెం వేరు చేసి పక్క మేము ఏం చేస్తాం, కొంచెం చూసుకుంటాం అన్నట్టు. బర్రె ఇక మనకు తెలుస్తా ఉంటది పాలు పిండేటప్పుడు ఏంటంటే బర్రె దగ్గర హీట్ వస్తుంది కదా, హీట్ని బట్టి చూసుకుంటాం.
ఈ పుట్టిన మౌత్ అనేది అంటే ఈ మౌత్ ప్రాబ్లం వచ్చినప్పుడు అంటే వ్యాక్సిన్ కాకుండా, అంటే వ్యాక్సిన్ వేసిన వెంబటే మాత్రం చూపించదు ప్రభావం, కొంచెం టైం పడుతుంది
చూపేది. అవును. అంతే ఏంటంటే మనం ఏంటంటే ఒక 1 మంత్ బిఫోర్ గానే మనం వ్యాక్సినేషన్ వేసుకోవాలి.
వ్యాక్సిన్.
అది వస్తుంది అని తెలిసిన తర్వాత వ్యాక్సిన్ వేసిన తర్వాత అది పనిచేయదు, అసలే పనిచేయదు. ఫుట్ అండ్ మౌత్ డిసీజ్ అనేది అది కంప్లీట్గా మనం 1 మంత్ బిఫోర్ వేయండి అంటే మనకు మార్చిలో అది ఆ రోగాలు అనేది వస్తాయి. మేము 1 మంత్ బిఫోరే ఫిబ్రవరిలో వ్యాక్సినేషన్ చేసినాం.
అంటే ఇప్పుడు ఈ నెలలో వేసుకోవాలి, ఫిబ్రవరి నెల.
వేసినాం ఆల్రెడీ
ఒకవేళ అంటే నేను ఎవరన్నా తెలియని రైతుల కోసం, తెలియని వాళ్ళ కోసం, అంటే ఒకవేళ హఠాత్తుగా వచ్చింది, మనం వ్యాక్సిన్ వాడలేదు వచ్చింది అనుకో, దానికి ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాల్సి?
జాగ్రత్తలు తీసుకునేదానంటే ఇక మామూలుగా ఏంటంటే మేమైతే ఇంజక్షన్లు వాడతాం. ఏంది యాంటీబయాటిక్ ఇంజక్షన్లు, దాంతో పాటు పెయిన్ కిల్లర్స్ వేస్తాం.
పెయిన్ కిల్లర్స్
పెయిన్ కిల్లర్స్ వేసినాం, 3 డేస్ వేసినాం అని అంటే కొంచెం సెట్ అవుతాం. మనకు ఫస్ట్ అది తినాలి, తినకపోతే ఏంటంటే కంప్లీట్గా డీల్ అయిపోతుంది. కంప్లీట్గా డీల్ అయిపోతుంది. దాంతోపాటు ఇక బాగా అది అయిపోతుంది, పాలు కూడా మిల్క్ హీల్డ్ అనేది కంప్లీట్గా పడిపోతుంది. ఫుట్ అండ్ మౌత్ వచ్చిందని అంటే కంప్లీట్గా మిల్క్ హీల్డ్ అనేది ఉండదు.
కంప్లీట్.
పాలు ఇక దాని దుడ్డే కూడా రావు, పాలు దుడ్డే కూడా రావు, దుడ్డే కూడా అంత అట్లుంటది.
దుడ్డ కూడా చేస్తారు. మనం ఇప్పుడు దుడ్డలను ఎంచుకునేటప్పుడు ఎన్ని పాలు దానికి వదిలేస్తే అంటే మనం ఎట్లా దాన్ని గుర్తించాలి? ఇప్పుడు పాలు
అంటే దాని పాలు అని అంటే దాన్ని పాల మిల్క్ కెపాసిటీ ఎంత దాన్ని పట్టుకొని చూసి మనం 4 సన్లు ఉన్న పొదుగులో 4 సన్లు ఉంటాయి కదా, 4 సార్లకు మనం మేము ఏంటంటే మామూలుగా ఒక సన్ను వదిలిపెడతాం. ఒక సన్నులో ఏంటంటే 10 లీటర్ల 5 లీటర్ల పూటకు 5 లీటర్ల పాలు ఇచ్చింది అనుకో, ముందటి దాంట్లో కొన్ని తక్కువ ఉంటాయి, వెనక దాంట్లో ఎక్కువ ఉంటాయి.
తక్కువ ఎక్కువ ఉంటాయి.
కాబట్టి ఏంటంటే ముందటి సన్ను వదిలిపెడతాం. ముందటి సన్ను 30 లీటర్ పాలు ఉంటాయి.
30 లీటర్లు అంటే ఒక పిల్లకి అంత అయితే సరిపోతాయి, సరిపోతుంది.
30 లీటర్ అయితే సరిపోతుంది. అది పెరిగిన కొద్దీ కొంచెం పాలు పెంచుకోవచ్చు, కానీ కాకపోతే ఏంటంటే అది మేత పట్టేదాకా మనం ఇవి వదిలిపెట్టాలి.
వదిలిపెట్టాలి. అంటే ఒక 30 లీటర్ మందం అయితే కంపల్సరీ.
30 లీటర్ 2 నెలల దాకా ఒక సన్ను కంప్లీట్గానైతే 2 నెలలు 3 నెలల దాకా దానికి సొంతంగా కంప్లీట్గా వదిలిపెడతాం.
ఇప్పుడు ఎవరైనా కొత్తగా ఫామ్ పెట్టాలనుకున్నారు అనుకోండి, వారు ఏం చూసుకొని ఫామ్ పెట్టుకుంటే బెస్ట్?
ఓకే,
అంటే మార్కెటింగ్ చూసుకోనా లేకపోతే ప్లేస్ చూసుకోనా?
ప్లేస్ అవసరం లేదు మనకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే బరే నువ్వు ఏదైనా పెడతా అంటే మనకు మార్కెటింగ్ లేనిది తీసుకొని వేస్ట్ అది.
బెస్ట్.
మార్కెటింగ్ లేనిది నువ్వు ఎన్ని చేసినా వేస్ట్. మేము ఫస్ట్ అదే పని చేసినాం. మేము 2012లో మాకు మార్కెటింగ్ లేనిది బర్రెలు తీసుకొచ్చి పెట్టినాం. డైరెక్ట్ ఫామ్ ఇది మన కేంద్రంకి పోసినాం, మంత్ని డైరీ ఫామ్ పోసేసరికి వాడు ఎంత పర్ లీటర్ ప్యూర్ మిల్క్ పోస్తే మేము మాకు 25 రూపాయల నుంచి 30 రూపాయలు పడేది.
కేంద్రం డైరీ ఫామ్
ఎప్పుడు అది 2012లో.
2012.
ఎన్ని లీటర్లు డైలీ వచ్చేసి పొద్దున 40 సాయంత్రం 40 లీటర్స్ పోసేది. అట్లా మాకు కంప్లీట్గా దెబ్బకొచ్చింది అప్పుడు.
అంటే అది
శ్రీపద డైరీ ఫామ్ పోసినాం. అప్పుడే ఇక కథం. ఇక 3 నెలల్లోనే మిల్క్ హై మిల్క్ ఈల్డ్ ఇచ్చే టైంలో వాళ్ళకి పోసినాం. మాకు మార్కెటింగ్ లేదు వాస్తవానికి, దాని మీద అవేర్నెస్ కూడా కంప్లీట్ గా లేదు.
ఈ మధ్యలో ఈ బర్ల ఫార్మ్స్ అని ఇవన్నీ కొంచెం ఎక్కువ అయిపోతున్నాయి.
అవును.
అంటే దీని ఎఫెక్ట్ ఏమన్నా మనకు పాల రేట్ల మీద పడే అవకాశాలు ఏమన్నా ఉన్నాయా?
ఇక ఎక్కువైనా కొద్దీ అంటే ఇక మామూలుగా ఎక్కువైతే ఇంక ఇవి తక్కువనే అవుతాయి కదా. ఇప్పుడు పాల ఇప్పుడు నా సొంటోళ్ళు ఉన్నారు, ఇప్పుడు నేను ఫామ్ పెట్టుకున్నా, ఇప్పుడు 10 ఏళ్ళకి ఒక్కొక్కడు చిన్న చిన్న సన్నకారు రైతులు ఏం చేస్తారు, అగ్రికల్చర్ చేసుకునేటోళ్ళు అరే అగ్రికల్చర్ తో పాటు ఇది చేసుకుందాం అని ఏం చేస్తారు, ఆ పల్లెటూరు నుంచి ఒక బర్రెను కొనుక్కుంటారు, పల్లెటూరు నుంచి ఇక్కడ అమ్ముతారు. ఎట్లా పాలు మేము 100 రూపాయలకు ప్యూర్ మిల్క్ అమ్ముతున్నాం, వాళ్ళు ఏం చేస్తారు 60 రూపాయలకి 70 రూపాయలకి ఇంటింటికి తిరిగి అమ్మేసరికి మా మీద కొంచెం పడుతుంది.
అదే తిరుగుతారు.
కాకపోతే ఏంటంటే మనకి ఇప్పుడు మన దగ్గర తీసుకునే వాడకాలదారులు ఏంటంటే కస్టమర్లు ఇప్పుడు మా ఇప్పటోళ్ళు కాదు, పాతోళ్ళు 10-12 ఏళ్ళకి అప్పటి నుంచే పోసేటోళ్ళు కాబట్టి ఎప్పటికైనా కూడా వాళ్ళు కూడా చూసేది ఏంటంటే వాడకదారులు కంప్లీట్ గా 10 ఏళ్ళకి వెళ్ళి పోతాడు, ఎప్పటికి రెగ్యులర్ గా వచ్చేట ఆయన కావాలి మనకు.
కస్టమర్ చూస్తాడు కదా, రెగ్యులర్గా
ఇప్పుడు వస్తాడు బంద్ చేస్తాడు, వాడు ఒక్కొక్క ఏది ఉన్నాడు ఏం చేస్తాడు, ఇప్పుడు వస్తాడు బంద్ చేస్తాడు, ఇచ్చిన రోజు బంద్ చేస్తాడు.
బంద్ చేస్తాడు, ఇచ్చిన రోజులు వస్తాడు, తర్వాత బంద్ చేస్తాడు.
మేము డైరెక్ట్ కుల్ల కుల్లనే చెప్తాం ఏ విషయం అనేది.
అయితే ఇవాళ ఏమైందంటే ఈ కాలంలో డబ్బులుండి కొంతమంది ఏం చేస్తా ఉన్నారంటే ఏ బిజినెస్ చేయాలన్నా తెలియక ఫ్యాషన్ కొద్దీ దీంట్లోకి వస్తారు.
అవును.
అంటే మామూలుగా ఏంటంటే ఫ్యాషన్ కొద్ది వస్తారు, నాకు ఇస్తుంది లేకపోతే పాలు ఇస్తాను ఎక్కువ, ఇప్పుడు మనం అడిగినా కానీ ఎక్కువ ఆదాయం వస్తుందనే చెప్తా ఉంటారు ఈ కాలంలో.
అవును. ఓకే.
ఇప్పుడు కొన్ని అంటే అందరు కాదు చెప్పుకోనికి, ఏంటంటే వెనక బ్యాక్గ్రౌండ్ ఉన్నది, ఒకవేళ లాస్ అయినా కానీ ఏం లేదు, ఓ నలుగురు మనసులో పెట్టుకుంటారు, ఇందులో పిలిపించుకుంటారు, చేస్తారు, మనకు లాభాలను నడుస్తుందని చెప్పేసి 80 రూపాయలకు 70 రూపాయలకు పాలు పోసేటోళ్ళని కూడా కొంతమంది, అంటే నేను కూడా లైవ్ చూసిన.
చెప్పుకోనీకి అది. అవును. అవును. ఓకే.
అంటే దాని మీద మీ ఒపీనియన్ ఏంటంటే ఇట్లా
అయితే ఈ రకంగా మీరు అన్నదాన్ని వాస్తవమే. కాకపోతే ఏంటంటే ఒక 3 ఇయర్స్ బ్యాక్ ఒక ఆయన, ఇక వాళ్ళ పేరు మనకంటే అయితే ఒక ఆయన చేసిండు, ఇట్నే చేసిండు.
పేర్లు చెప్తారు కానీ
నేను పాల బిజినెస్ చేస్తాను పోయి నేను ఒక 100 లీటర్ నా ఏంది నా కెపాసిటీ ఒక 100-150 లీటర్లు టర్న్ ఓవర్ చేస్తా అని చెప్పేసి ఏం చేసిండు. మేము అప్పుడు 2019లోనే బిఫోర్ కరోనా ఆ టైంలో ఏం చేసిండు, 100 రూపీస్ లీటర్ అమ్ముతూ ఆయన ఏం చేసిండు, ఆయన 60 రూపాయలకి అమ్మిండు, తీసుకున్నారు. భయ్ నువ్వు ఇట్లా చేస్తే మాత్రం నువ్వు అతి కొలాప్స్ అయిపోతావు. ఎందుకంటే మా ఎక్స్పెండిచర్ ఏంటంటే మనం ఇప్పుడు నేను 60,000 దాన పెడతా, మనకు పాల సపోజ్ ఏంటంటే 1,00,000 రూపాయలు ఇన్కమ్ వచ్చింది అనుకో, దాంట్లో నేను ఒక 50% దానకే పోతాయి.
50,000 రూపాయలు కంపల్సరీ దాన పెట్టాల్సింది.
నీకు దాన కంప్లీట్గా దానకే పోతే నాకు వర్కర్ ఉన్నాడు, ఇవన్నీ ఎక్స్పెండిచర్స్ బాగా అవుతాయి. ఆయనకి ఏం లేదు, బయట నుంచి తీసుకొస్తాడు ఇక్కడ పోతాను. అట్లయినా చెప్పిన అన్న నీకు అది వర్కౌట్ కాదన్న, ఎందుకనంటే నువ్వు కొంచెం రేటు పెంచుకో, మమ్మల్ని సఫర్ చేయకండి అని అట్లా చేసినాం. ఎందుకంటే మనకు మార్కెటింగ్ కరెక్ట్ ఉంటేనే ఈ బిజినెస్ చేయాలి.
బిజినెస్ చేయాలి
మార్కెటింగ్ లేనిది, మార్కెటింగ్ ఉన్నా కూడా ఆ రేట్ అనేది కరెక్ట్ రావాలి.
కరెక్ట్గా.
ఇప్పుడు ఉన్న ఈ సిచ్యువేషన్ ఒక్క గేదెను కొన్నానంటే 1,10,000, 1,25,000,
1,30,000 1,40,000 కూడా ఉన్నాయి కొన్ని.
1,40,000 అంతకంటే ఎక్కువనే ఉన్నాయి. కానీ ఇప్పుడైతే ఇప్పుడున్న సిచ్యువేషన్ ఇప్పుడు ఏంటంటే కంప్లీట్గా అన్సీజన్ కాబట్టి మా పక్క వాళ్ళు తెచ్చారు, అన్న తెచ్చిండు 1,35,000 తెచ్చిండు. ఇంకా దాని ఇంకా పాలు పడలేదు, 2 2 లీటర్లు 3 3 లీటర్లు ఇస్తా అంటే అమ్మి ఏం చేసుడు, అది పరిస్థితి.
అంటే కొన్ని మనం చూడలేం కదా అన్న.
అయితే ఇప్పుడు అంటే మేము కంప్లీట్ పోయి చూస్తాం కదా, బర్రెను చూసి అన్న పాలు ఇస్తా తమ్మి మరి ఎట్లా అని అంటే ఇత్తదన్న ఉంచుకో, కొద్ది రోజులు చూడు.
మన ఈ తెలంగాణకు కానీ ఆంధ్రప్రదేశ్కి కానీ ఈ వాతావరణానికి తట్టుకోవాలంటే మనం మెయిన్గా అయితే మనకు తెలిసిన 4 జాఫరాబాద్ ఒకటి, హర్యానా ఒకటి, ముర్రా ఒకటి, హెచ్ఎఫ్ ఆవులు.
చూసిన తర్వాత అవును. ఈ హర్యానా గిర్యానా అంటే అన్నిటికీ ఒకటే ముర్రా గేదెలే. ముర్రా గేదెలు, జఫరాబాద్ గేదెలు ఉంటాయి, బన్నీ గేదెలు ఉంటాయి. ఇక నేను ఇవన్నీ అంటారు కానీ కాకపోతే ఏంటంటే మనకు తట్టుకోనండి, మనకు హై మిల్క్ ఈల్డ్ ఇచ్చేది మాత్రం జఫరాబాది ప్లస్ ముర్రా.
ముర్రా, ఇవి రెండు తప్ప ఇంకా వేరే
ఇవి రెండు తప్పితే పాలు కొన్ని ఇస్తాయి. కాకపోతే ఏంటంటే అది లక్ మెయింటెనెన్స్ పరంగా అవి ఏంటంటే కొన్ని కట్ అయ్యి టైం టు టైము రావు, సైకిల్ ఉండేది వాటికి.
మెయింటెనెన్స్ పరంగా సైకిల్
మేము అది వరకు మాకు తెలిసిన వాళ్ళు కూడా అన్నారు, అరే ఈ జఫరాబాద్ ఇప్పుడు కల్వచర్లలో ఒకటి ఫామ్ పెట్టిండు పెద్ద సార్, అది rice mill, Keshava rice mill అని పెద్ద ఫామ్ పెట్టిండు. అని టైం టు టైం కట్టగా ఏం చేసిండు, 60-70 గేదెలు ఉండే తీసి పడేసిండు.
తీసి
తీసి పడేసి వాళ్ళ దగ్గర పైసలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు పెట్టుకున్నారు.
అదే నేను ఏమంటున్నాను అంటే ఈ వెనక బ్యాక్గ్రౌండ్ లో డబ్బులు ఏం ఏ బిజినెస్ చేయాలని అర్థం కాక
అయితే ఏ బ్యాక్గ్రౌండ్ లో బిజినెస్ చేయాలంటే ఏమైనా బిజినెస్ పెట్టుకునే పెట్టు, కానీ ఇవైతే
ఈ దీంట్లో అంటే చాలా మంది ఏంటంటే నేను ఇప్పుడు తిరిగిన దాంట్లో చాలా మంది ఈ దీని వైపు చూస్తా ఉన్నారు.
దీని వైపు ఎందుకు చూస్తారంటే విషయం ఏంటంటే తెల్లారు లేస్తేనే మనకు కావాల్సింది పాలు, పాలతో టీతోనే స్టార్ట్ చేస్తాం.
డైరీ ఫామ్
సో దాన్ని బేస్ చేసుకుని అందరు ఏం చెప్తారంటే పాలు కావాలి, పాల మీదనే ఉంటే అరే రోజు మార్కెటింగ్ ఉంటుంది, ప్లస్ డైలీ ఇన్కమ్ వస్తుంది కదా.
స్టార్ట్ చేస్తాం.
అట్లా
ఇప్పుడు 8 గేదెల మీద మీరు ఒక వర్కర్ పెట్టారు, ఒక వర్కర్.
ఒక వర్కర్ ఉన్నాడు, వర్కర్ 15,000 per month.
ఇప్పుడు వర్కర్కి ఎంత ఉందన్న మామూలుగా 15,000 per month. అంటే ఫుడ్ ఇదంతా మనదే,
అకామిడేషన్ కంప్లీట్గా మనదే, అన్ని మనమే చూసుకోవాలి.
అన్ని మనం చూసుకోవాలి. మళ్ళీ పాలు మాత్రం మీరు తీసుకొని తీసిస్తే పోయి బయట మీరు పోసేసుకుంటారు అన్నమాట.
ఇక పాలు ఇక పొద్దున ఏంటంటే నేను కూడా కొంచెం హెల్ప్ చేస్తా, అంటే మనకు రాంది ఇది లేదు.
మనం
ఫస్ట్ నుంచి మొన్నటిదాకా నేనే చేసిన, అంటే మొన్న లాస్ట్ డిసెంబర్ అనే పిల్లగాడు వచ్చిండు, డిసెంబర్ ఇక కొంచెం
ఇవే అంటే మనం నీట్గా ఉండాలి, మనకి ఇలాంటి వ్యాధులు రాకుండా ఉండాలంటే ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమైనా ఉన్నాయి?
ఇక తీసుకోవాల్సిన జాగ్రత్తలు అంటే కంప్లీట్గా పొద్దు మాపు కడుక్కోవాలి. అయిపోయిన తర్వాత మేము కూడా డైరెక్ట్ రోజు ఏం చేస్తామంటే ఫినాయిల్ అన్న లేకపోతే బ్లీచింగ్ చేస్తా ఉంటాం.
ఫామ్ మాత్రం నీట్గా
పాము మాత్రం నీట్గా ఉండాలి కంప్లీట్. ఏంటంటే ఈగలు దోమలు ఉంటే ఏంటంటే ఈ బర్ల మీద వాలి, అవి బర్రెలు అంతా ఖరాబ్ అవుతాయి అట్లా. కొన్ని కొన్నింటికి
ఈ కొత్తగా రబ్బర్స్ అని వచ్చినాయి కదా, మ్యాట్స్ అని, వీటితోనే ఏమైనా ఉపయోగం ఉన్నదా?
ఉపయోగం అని అంటే ఇక అవి పొదుగు ఇదే ఈ పొదుగులు ఖరాబ్ కాకుండా ఉండనీకి ఉపయోగపడుతుంది.
ఉపయోగపడతాయి రబ్బర్ మ్యాట్స్,
కానీ కాకపోతే ఏంటంటే మనకి క్లీనింగ్ చేసుడు ఈ సొట్టు వాటికని ఇబ్బంది అవుతుందని కంప్లీట్గా పోదు అది.
ఇబ్బంది అవుతుంది,
మనం ఏంటంటే పర్స్ మీద ఉండేసరికి గచ్చు మీద అయితే డైరెక్ట్ ప్రెషర్ కొడితే పోతుంటే దాన్ని అటు తీసుడు ఇటు తీసుడు ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి మనం తీసుకోలేదు.
ప్రెషర్ ఇబ్బంది అవుతుంది. మామూలుగా ఒక గేదె మీద ఎంత ఖర్చు వస్తుంది అన్న పర్ మంత్?
గేదె మీద ఖర్చు అని అంటే మనకు ఒక గేదెకు వచ్చి మాకు ఇప్పుడు ప్రజెంట్ అయితే 7-8 వేలు ఖర్చు వస్తుంది.
7-8 వేలు ఖర్చు కంప్లీట్.
7-8 వేలు కంప్లీట్గా.
ఆదాయం పాల మీద ఆదాయం ఎంత వస్తుంది క్యాజువల్గా వేసుకుంటే?
పాల మీద ఆదాయం అంటే మామూలుగా లెక్క క్యాలిక్యులేషన్ చేసుకుంటే మాత్రం ఒక గేదె మీద 20,000 వస్తుంది.
20,000 వస్తుంది.
20,000.
మనసు చిల్లర అది మెయింటెనెన్స్ అవి చూసినా.
ఇంకా ఏంటంటే 50 50.